Hello all, welcome to my channel. ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యనే పోలాల అమావాస్య అంటారు. ఈ ఏడాది ఆగస్ట్ ఇరవై మూడవ తేదీ అంటే ఈరోజే పోలాల అమావాస్య జరుపుకోనున్నాము. ఈ క్రమంలో అమావాస్య విశిష్టత, దాని వ్రతకథ ఏమిటో తెలుసుకుందాం. దాదాపు ప్రతి గ్రామము, పట్టణంలో పోలేరమ్మ అమ్మవారు గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉంటారు. ఊరు పొలిమేరల్లో కొలువు తీరి భక్తులకు రక్షణగా ఉంటుంది. అమ్మవారు సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుందని, సంతానం ఉన్నవారిని చల్లగా చూస్తుందని విశ్వాసం. ఇలాంటి గ్రామదేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం. వ్రతాల మాసంగా ప్రసిద్ధిగాంచిన శ్రావణ మాసంలో ఆచరించే వ్రతాలలో పోలాల అమావాస్య వ్రతం కూడా ఒకటి. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య రోజు ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వలన పిల్లలకు అపమృత్యు భయం తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. పోలాల అమావాస్య వ్రతకథ. పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడు మంది కుమారులు. యుక్త వయసు రాగానే కుమారులందరికీ వివాహాలు చేశారు. అనంతరం వారికి సంతానం కూడా కలిగింది. ఏడుగురు కుమారులు ఆ గ్రామంలోనే వేర్వేరుగా కాపురాలు పెట్టుకున్నారు. అయితే తమ పిల్లలు బాగుండాలంటే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు పోలాంబ అమ్మవారిని పూజిస్తూ వ్రతం ఆచరిస్తే శుభం జరుగుతుందని పెద్దలు చెబుతారు. దీంతో ఏడుగురు అన్నదమ్ములు శ్రావణ మాసం కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో శ్రావణ మాసం రానే వచ్చింది. ఈ మాసంలో ఉన్న ముఖ్యమైన వ్రతాలన్నీ ఆచరిస్తారు. ఇక ఈ మాసంలో చివరిగా అమావాస్య రోజు వచ్చే పోలాల అమావాస్య వ్రతం ఆచరించేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అంతలోనే పోలాల అమావాస్య వ్రతం రోజు ఉదయాన్నే చివరి కొడుకు కుమారుడు మరణిస్తాడు. దీంతో వ్రతం చేయలేకపోతారు. అయితే ఆ మరుసటి ఏడాది కూడా కూడా వ్రతం ఆచరించడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మళ్ళీ ఆ ఏడాది కూడా చివరి కుమారుడు మరో బిడ్డ మరణిస్తాడు. దీంతో ఆ ఏడాది కూడా వ్రతం చేయలేకపోతారు. ఇలా ప్రతి ఏడాది కూడా వ్రతం చేయడానికి ఏర్పాటు చేసుకోవడం, బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం ఇలా ఇలా ఏడేళ్లు జరుగుతుంది. దీంతో మిగిలిన ఆరు మంది కోడళ్ళు కూడా ఏడవ కోడలి వల్లే వ్రతం చేయలేకపోతున్నామని తిట్టుకుంటారు. ఈ కారణంగా ఏడో కోడలు కుమిలిపోతూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఎనిమిదవ ఏడాది కూడా వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. ఆ రోజు కూడా ఏడో కోడలి మరో బిడ్డ చనిపోతుంది. ఈ విషయం అందరికీ తెలిస్తే మళ్ళీ నిందిస్తారని బిడ్డ మరణించిన విషయాన్ని బయటకు చెప్పకుండా మామూలుగానే మిగతా వారితో కలిసి వ్రతంలో పాల్గొంటుంది. అందరూ ఆనందంగా వ్రతం చేసుకుంటే ఏడో కోడలు మాత్రం యాంత్రికంగా వ్రతంలో పాల్గొంటుంది. రాత్రి వరకు అలానే గడిచిపోతుంది. అయితే రాత్రి బాగా చీకటి పడిన తర్వాత గ్రామంలో అందరూ నిద్రపోయిన సమయంలో చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని ఆ గ్రామ పొలిమేరలో కొలువైయున్న పోలేరమ్మ గుడి వద్దకు చేరుకుంటుంది. ఆ అమ్మవారి గుడి ముందు తన బిడ్డ మృతదేహాన్ని ఉంచి దుఃఖిస్తూ ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవత అయిన పోలేరమ్మ గ్రామ సంచారం ముగించుకొని గుడి వద్దకు చేరుకుంటుంది. అప్పటికే గుడి దగ్గర ఉన్న ఆమెను చూసి ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కారణం అడిగి తెలుసుకుంటుంది. దీంతో ఆమె గత ఎనిమిదేళ్లుగా జరుగుతున్న విషయాన్ని చెబుతుంది. అప్పుడు పోలేరమ్మ కరుణించి ఆమె అక్షతలు ఇస్తుంది. ఈ అక్షతలను చలి చనిపోయిన మీ పిల్లలను పూడ్చిన చోట చల్లి ఆ పిల్లలను వారి పేర్లతో పిలవమని చెబుతుంది. ఆమె అదే విధంగా చేస్తుంది. దీనితో చనిపోయిన పిల్లలు అందరూ నిద్రలో నుంచి లేచి వచ్చినట్లుగా బయటకు వస్తారు. ఆనందంతో ఆమె పిల్లలందరినీ వెంట పెట్టుకొని పోలేరమ్మ అమ్మవారి వద్దకు తీసుకువెళ్ళి ఆమె ఆశీస్సులు తీసుకొని ఇంటికి చేరుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయం గ్రామంలోని వారందరికీ జరిగిన విషయము చెబుతుంది. అందరూ సంతోషిస్తారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించసాగారు అని లోకోక్తి. ఈ వ్రతం చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, సంతానం ఉంటే పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని శాస్త్రవచనం. ఇదండి పోలాల అమావాస్య వ్రత కథ. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. మరిన్ని మరిన్ని ఇలాంటి వ్రత కథల కోసము, మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని